Hi friends, welcome to our channel. Annadata Sukhibhava రైతులకు ఇరవై వేలు సీఎం చంద్రబాబు కీలక ఒక కండిషన్ అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నదాత సుఖీభవ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ప్రారంభిస్తామని ప్రకటించారు. ఈ పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున ఆర్థిక సాయం అందజేస్తున్నారు. ఈ సొమ్ముకు మూడు విడతల్లో ఇస్తారు. ఇది రైతులకు వ్యవసాయ ఖర్చులకు భరించడంతో సహాయపడుతుంది. ఈ పథకం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ సన్మాన్ నిధి పథకం సమ సమయంగా కలుగుతుంది. దీని ద్వారా రైతులకు అదనపు ఆర్థిక ప్రయోజనం చేరుకుంటుంది. పీఎం కిసాన్ పథకం కింద రైతులకు సంవత్సరానికి ఇచ్చే ఆరు వేలను మూడు విడతల్లో విడతకు రెండు వేలు ఇస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో పీఎం కిసాన్ ఒక విడతలో ఇరవై వేలు ఇస్తే సీఎం చంద్రబాబు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అదనంగా ఐదు వేలు ఇస్తారు ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా మే నెలలో రైతులకి ఆర్థికంగా మొత్తం ఏడు వేలు సహాయం పొందుతారని అనుకోవచ్చు. ఈ సమస్య ఈ స్వయంగా విధి విధానం రైతులకు ఒకేసారి గణనీయమైన ఆర్థిక సహాయం అందేలా చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో పీఎం కిసాన్ రెండో విడత మరో రెండు వేలు ఇస్తారు. ఈ సమయంలో కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల రూపాయలు అదనంగా అందిస్తారు. దీని ఫలితంగా అక్టోబర్లో రైతులకు మరో ఏడు వేలు లభిస్తుంది. ఈ నెల ఈ రెండు విడతల ద్వారా రైతులకు సంవత్సరానికి పద్నాలుగు వేలు, నాలుగు వేలు కేంద్రం నుంచి, పదివేలు రాష్ట్రం నుంచి అందుతుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో పీఎం కిసాన్ మూడో విడత రెండు వేలు అందిస్తారు. ఈ సమయంలో సీఎం చంద్రబాబు అన్నదాత సుఖీభవ ద్వారా మిగిలిన నాలుగు వేలు అందజేస్తారు. తద్వారా ఫిబ్రవరిలో ఆరు వేలు అందినట్లు అవుతుంది. దీంతో సంవత్సరానికి రైతులకు మొత్తం ఇరవై వేలు, ఆరు వేలు కేంద్రం నుంచి, పద్నాలుగు వేలు రాష్ట్రం నుంచి పూర్తయినట్లు. ఈ విధానాలు రైతులకు స్థిరమైన ఆర్థిక సహాయాన్ని అందించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకం రైతులకు కేవలం ఆర్థిక సాయం మాత్రమే కాకుండా విత్తనాలు, ఎరువులు, సహజ విపత్తులు, నష్టం పరిహారం వంటి ఇతర సౌకర్యాలను కూడా అందిస్తుంది. ఈ పథకం రైతులకు జీవన ప్రణాళికను మెరుగుపరచడం, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నాలుగు వేల ఆరు వందల కోట్లు బడ్జెట్లో కేటాయించింది. ఈ పథకానికి అర్హత కావాలంటే దరఖాస్తులు ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయి ఉండాలి, వృత్తిపరంగా రైతు ఉండాలి. దరఖాస్తులు అధికార వెబ్సైట్లో ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూర్తించాలి. ఈ ప్రక్రియ సరళిగా ఉంటుంది. రైతులకు తమ దరఖాస్తు స్థితి స్టేటస్ని కూడా ఆన్లైన్లో తనిఖీలు చేసుకోవచ్చు. ఈ పథకం రైతులకు స్వయంగా సమృద్ధిని ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇప్పటి నుంచి దరఖాస్తులు చేసుకోవాలి అనేది ప్రభుత్వం త్వరలో చెబుతుంది. ఒకవేళ పీఎం కిసాన్ పొందే రైతులు అన్నదాత సుఖీభవ ఇస్తామనంటే అప్పుడు దరఖాస్తులు చేసుకోవాల్సిన అవసరం లేకపోవచ్చు. దీనికి మేలో ప్రభుత్వం ప్రకటన చేసే ఛాన్స్ ఉంది.
ఈ పథకం ఆంధ్రప్రదేశ్లో చిన్న సన్నకారు రైతులకు ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. సహజ విపత్తు వల్ల నష్టపోయిన రైతులకు ఈ సొమ్ము ఆర్థిక ఊరట కల్పిస్తుంది. అంతేకాకుండా ఆర్థిక సమయం రైతులకు మెరుగైన విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేయడానికి, వారి పంట దిగుబడి పెంచడానికి ఉపయోగపడుతుంది. ఈ పథకంకి రైతులు ఆర్థిక స్థితిని బలోపేతం చేయడంలో సహాయపడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం రాష్ట్రంలోని రైతులకు శ్రేయస్సు కోసం అమలు చేయడానికి కట్టుబడి ఉన్నారు. ఈ పథకం రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని బలోపేతంతో పాటు రైతులకు జీవనోపాధి మెరుగుపరుస్తుంది. ఆయా పడ్డారు. అన్నదాత సుఖీభవ పథకం, పిఎం కిసాన్ పథకం స్వయంగా రైతులకు ఆర్థిక స్థిరత్వాన్ని అందించడంలో ముఖ్యమైన అడుగు నిలుస్తుంది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.